ముఖ్యంగా చిత్తూరు పట్టణంలో మున్సిపల్ కమిషనర్ ఒక క్రమశిక్షణ కలిగిన వైసీపీ కార్యకర్తలాగా పనిచేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి చెందిన హోర్డింగ్స్ అన్నింటినీ కూడా రిమూవ్ చేస్తున్నారు. వైసీపీ కార్యకర్తలకై వైసీపీ నాయకులు, వైసీపీ అభ్యర్థి ఎంసీ విజయానంద రెడ్డి యొక్క ఫోటోలు కానీ కటౌట్ కానీ ఎక్కడ చూసినా యథాప్రకారం ఉంది. ఈమె గనక ఈ పట్టణంలో మున్సిపల్ కమిషనర్ గా కొనసాగితే ఎలక్షన్లు ఫ్రీ అండ్ ఫెయిర్ గా జరిగేటువంటి అవకాశం లేదు, పరిస్థితి లేదు. కాబట్టి మేము ఎలక్షన్ కమిషనర్ కూడా రిప్రజెంటేషన్ రాస్తున్నాం తెలుగుదేశం పార్టీ పక్షాన. వాలంటీర్లు అయితే ఏమి, గ్రామ సచివాలయం సిబ్బంది అయితే ఏమి, వెలుగు సిబ్బంది అయితే ఏమి, ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా కఠినమైన చర్యలు తీసుకోండి. మున్సిపల్ కమిషనర్ యొక్క తక్షణం బదిలీ చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పక్షాన ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ వారికి లేఖ రాస్తున్నాం.